వాయిస్ ఇచ్చానా? దిలార్బాయ్ వీధిలో ఉన్నాము. వాటర్ ప్లాంట్ ఒకటి మన టీడీపీ హయాంలో, టీడీపీ గవర్నమెంట్లో కట్టడం జరిగింది. ఇది ఎన్టీఆర్ జలసిరి కింద ప్రాజెక్ట్ కింద మనం దీన్ని కట్టడం జరిగింది.
ఎన్టీఆర్ జలసిరి 2 rupees 20.
ఏదైనా ఏ గవర్నమెంట్ అయినా ఒక ప్రాజెక్ట్ కట్టిన తర్వాత దాని మెయింటెనెన్స్ బాధ్యత ఎవరిదండి? నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ చూసుకోవాలి బాధ్యత. అది ఎవరికి ఉపయోగపడేది? అది జనాలకు ఉపయోగపడేది. అది రాజగోపాల్ రెడ్డి గారు ఎక్కడున్నారు మీరు ఒకసారి చూడండి దీన్ని. మీరు వచ్చి దాదాపు ఒక 1.5 ఇయర్ నుంచి తిరుగుతున్నారు ఇక్కడ. కానీ ఇటువంటి వాటర్ ప్లాంట్స్ దాదాపుగా నేను ఇంకొక 70-80 చూశాను నా కళ్ళతో, నేనే అక్కడే ఉండి ఇది ఒకటి మీకు ఎగ్జాంపుల్గా చూపెడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఈ వీడియో చూడండి. ఇలాగ వదిలేస్తారా? ఇది ఎవరి సొత్తు? ఇది వాటర్ ప్లాంట్ గవర్నమెంట్ ప్రజల సొత్తుతో వాటర్ ప్లాంట్ కట్టింది టీడీపీ గవర్నమెంట్. తర్వాత మెయింటెనెన్స్ బాధ్యత మీకు లేదా? అలాగే షబీర్ కాలనీలో అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంది, దాన్ని కూడా గాలికి వదిలేశారు. ప్రతి ప్రాజెక్టు ఏ గవర్నమెంట్ కట్టినా దయచేసి ఆలోచించండి ప్రజలారా, అందరూ కూడా మీరు ఇక్కడ ఉండేవాళ్ళు దయచేసి ఆలోచించండి. గవర్నమెంట్ బాధ్యత అది. కట్టిన ప్రజావేదికలను కూల్చేది, గవర్నమెంట్ సొత్తంతా నాశనం చేసేది, మొత్తం డిస్ట్రాయ్. ఒక్కసారి దయచేసి ఆలోచించి మీరు ఒక్క ఓటు, మీరు దయచేసి ఆలోచించి ఓటు సైకిల్ గుర్తుకేసి ఈసారి రాష్ట్రాన్ని కాపాడండి. బాబు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం భవిష్యత్తు. ఒక్కసారి ఆశీర్వదించి చూడండి. ఎన్నో ఎన్నో ఏ మన జీవన ప్రమాణాలు ఎలా పెంచుకోవచ్చు, మన లైఫ్ స్టైల్ ఎలా పెంచుకోవచ్చు, మన ఆదాయం ఎలా పెంచుకోవాలనేది తెలిసిన వాడిని కాబట్టి చెప్తా ఉన్నాను. ఒక్కసారి ఆశీర్వదించి చూడండి, మీ బతుకులు మార్చి చూపెడతాను నేను. అలాగే బాబు గారు రావాలి. బాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం గాడిన పడుతుంది, యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. 25 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం బాబు గారు ఏం చేశారనేది ఒకసారి గమనించండి. గమనించి ఏ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం భవిత బాగుంటుందో, రాష్ట్రం బాగుంటుందో ఒక్కసారి అందరూ ఆలోచించేయండి దయచేసి. అందరికి కూడా నా ధన్యవాదాలండి ఇక్కడ నాతో పాటు ఇంతసేపు కలిసి నడిచినందుకు. Thank you so much.
ఈరోజు ఉదయగిరి టౌన్లో జిలాల్బాయ్ వీధిలో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారితో కలిసి మేము ఫస్ట్ టైము వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పక్క చేరి ఆ పార్టీ విధానం నచ్చకనే ఈ పార్టీకి వచ్చి ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. సార్, ఈ నియోజకవర్గంలో ఈ టౌన్లో షబీర్ బాయ్ అంటే ఒక రాజకీయ భీష్ముడు. అదేవిధంగా ఆయన కొడుకు రియాజ్ కూడా అదే కోవలో రాజకీయంలో ఉండే వ్యక్తి. కాబట్టి ఈ టౌన్లో మంచి చెడ్డ అన్నీ ఆయనకు తెలుసు. అన్నీ మనం కూర్చొని మాట్లాడుకొని ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో మన ఇక్కడ టీడీపీ జెండా ఎగరేయాలి. అదేవిధంగా మంచి మెజార్టీతో కాకర్ల సురేష్ గారిని ఉదయగిరిలో మనం గెలిపించుకుంటేనే మేమందరం వచ్చి కూడా దానికి ఒక ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం ప్రతి ఒక్కరూ మనం మన బంధువులకి, స్నేహితులకి, వాళ్ళకి వీళ్ళకి చెప్పి మరి రేపు టీడీపీ ప్రభుత్వానికి వచ్చే చంద్రబాబుకి సహకరించాలి. అదేవిధంగా కాకర్ల సురేష్ గారు కూడా చాలా సాఫ్ట్ కార్నర్ మనిషి. నేను కూడా ఈ రెండోసారి కలవడం పోతే ఒక 10 నిమిషాలు చూస్తే మనిషికి అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆయన మంచి వ్యక్తి. కాబట్టి మనం రేపు రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ చిచ్చుగా ఓడించి టీడీపీ జెండా ఎగరేయాలని కోరుకుంటున్నా.
Thank you Nellore. Perumal silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.